Delta news మిత్రులకు స్వాగతం. రాష్ట్ర ప్రజలు నాగుల చవితి పర్వదినాన్ని శనివారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉపవాస దీక్షను ఆచరించిన మహిళలు తెల్లవారుజామునే ఐదు గంటల నుండి పుట్ట వద్దకు చేరి సర్పరాజులకు పాలు పోసి మొక్కులు చెల్లించారు. నాగుల చవితి పర్వదినాన నాగులకు పాలు పోసి పూజించడం ద్వారా కోరిన కోరికలు తీరుతాయని, అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. అలాగే రాహుకేతు దోషాలు ఉన్నవారు కూడా నాగుల చవితి నాడు పుట్టలో పాలు పోయడం ద్వారా తమ దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. గుదిబండివారిపాలెం, కొల్లిపర, తూములూరు, చివలూరు, అత్తోట, మున్నంగి, వల్లభాపురం, పిడపర్రు, పిడపర్తిపాలెం, హనుమానపాలెం, అన్నవరం, దావులూరు గ్రామాల్లోని మహిళలు పుట్ట వద్దకు చేరుకుని నాగదేవతకు వడపప్పు, చలిమిడి ప్రసాదంగా పెట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి.